హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ సునీత. సో ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే షేర్ చేసిపోతున్నాను. సో మనం ఏదైనా అనుకుంటే చెయ్యలేనిది ఏది ఉండదండి. మనం అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా. నాకు రాదు, నాకు కాదు, నా వల్ల కాదు అనేదే మనం వదిలిపెట్టేయాలి ఫస్టు. ఇన్ని రోజులు నేను అదే భ్రమలో ఉండే, నాకు రాదు, నాకు రాదు, నేను చేయలేనిది, నేను చెయ్యలేను అని. సో చిన్నప్పటి నుంచి నా డ్రీమ్ అనమాట అది. చిన్నప్పటి నుంచి ఎవరికైనా ఉంటుంది ఒక డ్రీమ్ అనేది. సో నాదొక డ్రీమ్ ఉండే. సో అందరు చేస్తుంటే అయ్యో నాకు రాదే, నాకు ఏమి రాదే అనుకునేదాన్ని. కానీ I did it అండి. ఈరోజు నేను చేయగలుగుతున్నాను, అది నా వల్ల అవ్వగలుగుతున్నాను, అవ్వగలుగుతుంది. నేను ఒక అడుగు ముందుకు వేయగలుగుతున్నాను అనమాట. సో అదేందబ్బా ఇంతలా చెప్తున్నావు అనుకోవచ్చు. సో లాస్ట్ వరకు చూడండి వీడియో, ఏంటనేది మీకే అర్థమవుతుంది. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మిల్లెట్ దోశ. నేను నార్మల్ దోశ వేయడం మానేసినానండి. దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ అవుతుందన్నమాట. అప్పటి నుంచి నార్మల్ దోశ అనేది వేయట్లేదు. ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ ఏవి తినరు నా పిల్లలు. ఏ ఫ్రూట్స్ కానీ, కొన్ని వెజిటేబుల్స్ కానీ, కొన్ని అట్లా చాలా వరకు తినరనమాట. అందుకే నేను ఏం చేస్తున్నాను, దోశలు యాడ్ చేస్తున్నాను. రాగి, జొన్న, పెసర్లు, శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు అన్నీ అన్నమాట. ఇవన్నీ వేసేసి బ్రౌన్ రైస్, నార్మల్ రైస్ వేయడమే మానేసినాను. బ్రౌన్ రైస్, మెంతులు, కొంచెం వాము, జీలకర్ర ఇవన్నీ వేస్తా అనమాట. సో మా పిల్లలు ఎట్లాగో రాగి జావా అట్లాంటివి తినరు. సో అట్లాంటప్పుడు పెసర్లు గిసర్లు ఏమి తినరు. అట్లాంటప్పుడు వాళ్ళకి ఎట్లా పోవాలి ఫుడ్, ప్రోటీన్స్ బాడీకి ఎట్లా ఉండాలి అనేసి నేను ఆలోచించి ఈ దోశ రూపంలోనే ఇద్దామని కంప్లీట్గా దోశను చేంజ్ చేసేసాను. దోశ బాటర్ కూడా అంటే మనం రాగి పిండి రాగిలో వేస్తాను నేను ఎక్కువ క్వాంటిటీలో, దానివల్ల నల్లగా ఉంటుంది. దోశ వేసే టైంలో పిల్లల దగ్గరికి వచ్చారనుకోండి, మమ్మీ ఇది దోశ పిండి కాదు, నేను దోశ తినను అంటారు. అదే మనం వాళ్ళకి తెలియకుండా వేసి ఇచ్చినాం అనుకోండి, దోశ అనుకొని తినేస్తున్నారు, అంటే నార్మల్ దోశ అనుకుని. టేస్ట్ ఏం చేంజ్ ఉందండి, సూపర్గా ఉంటుంది. కానీ వీళ్ళు కలర్ బట్టి ఆలోచిస్తారు కదా పిల్లలు. పిల్లలంటే అంతే, ప్రతి ఒక్క దాంట్లో వంకలు తీస్తుంటారు, అది కూడా ఫుడ్ దగ్గర. సో అట్లాంటప్పుడు మనం వాళ్ళకి హెల్తీగా ఇవ్వాలి. చూడండి దోశ కూడా మంచి కలర్లో వస్తుంది, పర్ఫెక్ట్ టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. మన నార్మల్ దోశ కంటే ఇంకెక్కువ టేస్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అన్నీ వేస్తే ఆబ్వియస్లీ మనకు టేస్ట్ అయితే అదిరిపోతుంది కాబట్టి. సో నేనైతే ఈ మధ్య రాగి దోశ అంటే ఈ మిల్లెట్ దోశ ఇస్తున్నాను అనమాట. ప్రోటీన్తో కూడిన దోశ ఒక్కటి తిన్నా చాలు, దాంతో నా పెనము స్క్వేర్లో ఉంటుంది, పెద్ద పెనం అనమాట.
అయితే పిల్లలు ఒక్కటే తింటారు దోశ అయితే. సరే ఒక్కటైనా సరే వాళ్ళు తిన్న వరకైనా సరే వాళ్ళకి లోపల హెల్తీ పోతుందా లేదా అని ఆలోచిస్తాను అనమాట. సో చాలా వరకు నేను కూడా మేము జంక్ ఫుడ్ తక్కువ తింటామండి. తక్కువ అంటే లెస్ అంటే లెస్ అనమాట. అసలు బయట నుంచి అది తెచ్చుకొని తినాలి, బర్గర్లు, పిజ్జా అది ఇది తినాలని మా పిల్లలకు కూడా ఆ క్రేవింగ్స్ ఉండవు, నాకు కూడా క్రేవింగ్స్ ఉండవు. ఎప్పుడన్నా ఒక రెండు మూడు నెలలకు లేదా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు మిర్చి తెచ్చుకొని తింటాం. అది కూడా దగ్గర నుంచి. టిఫిన్స్ కూడా మంత్లీ కూడా తక్కువే అండి. ఏదన్నా ఎటన్నా వెళ్ళి లేదా హెల్త్ బాగాలేని సిచ్యువేషన్లో నాకు ఇంట్లో ఏమీ లేదు అబ్బా ఏం చేయాలి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అన్నప్పుడు అది కూడా పిల్లల వరకు ఇడ్లీ అట్లాంటివి తెప్పించడానికి ట్రై చేస్తాను. కానీ నేను అది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకొని తినాలి, అదే కావాలనేది ఉండదు. నేను ఫుడ్ తినడమే తక్కువ. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను, నైట్ డిన్నర్ స్కిప్ చేస్తాను, తినేదే ఆఫ్టర్నూన్ కాబట్టి నాకు పెద్ద క్రేవింగ్స్ ఏమి ఉండవు. ఉన్నా నేను ఇంట్లో చేసుకుంటాను, అది కూడా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అట్లానే. కానీ జంక్ ఫుడ్ చాలా తక్కువ అండి. ఆ బిర్యానీస్ కూడా ఏ టూ మంత్స్కి ఒకసారి అట్లా చేసుకుంటాను, అది పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. దాంతోపాటు మేము వెజ్జే ఎక్కువ తింటాము, వీక్ మొత్తం వెజ్జే తింటాం అనమాట. సండే టు సండే వరకు. మధ్యలో ఏమన్నా చేస్తే పిల్లలకి ఎగ్స్ చేస్తాను, కానీ మిగతాది ఏం చెయ్యను నేను. అది కూడా హెల్త్కి మంచిది కాదు. స్పెషల్గా నాకు కూడా ఆ ఫుడ్ అనేది పడదనమాట. వెజ్ అయితేనే ఇష్టంగా తింటాను, వెజ్ అయితే నాకు కూడా మంచిగా సెట్ అవుతుంది బాడీకి కాబట్టి తక్కువ అండి. అందుకే మోస్ట్లీ హెల్తీగా తినడానికి ట్రై చేస్తూ ఉంటామన్నమాట. సో ఎంత జంక్ ఫుడ్ అవాయిడ్ చేస్తే అంత మంచిది ఈ జనరేషన్లో, ప్రజెంట్ జనరేషన్లో. ఎందుకంటే అంతా కల్తీ అండ్ కల్తీయే, ఏది నమ్మి తినడానికి లేదు బయట నుంచి కాబట్టి. సరే తినక తప్పదు, తెచ్చుకోక తప్పదు, అదేదో మనమే చేసుకొని తింటే బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. నేనేదో సోది చెప్తున్నానో, నేనేదో నీతులు చెప్తున్నాను అనుకోవద్దండి. మన హెల్త్ కోసం మనం మనం కాపాడుకోవాలి మన హెల్త్ని ఈ జనరేషన్లో అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్ అదంతా అయిపోయిందా, దాని గురించి చెప్పేసానా అండి. ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వద్దాం. సో ఆ మ్యాటర్ చెప్పే ముందు ఇక్కడ మేము గ్రౌండ్కి వచ్చాము. మేము ఉండేది తెలుసు, మేము డిపార్ట్మెంట్ కాబట్టి మేము ఆ దగ్గర ఉంటాము ఒక దగ్గర. ఎగ్జాక్ట్గా ఏరియా అయితే చెప్పలేను నేను. సో ఇక్కడ మా మన గేట్కి ఆనుకొనే మనకి మనకు షూటింగ్ ఒక ప్రొడక్షన్ హౌస్ ఉందన్నమాట. అది కూడా ఈటీవీ షోస్ ఉంటాయి ఇక్కడ. మొత్తం ఈటీవీ షోస్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ ప్రొడక్షన్ హౌజు మా గేట్కి ఆనుకొనే ఉంది. అక్కడ చూపిస్తున్నాం కదా ఎల్లో బిల్డింగ్, మీకు బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను. అయితే ఇక్కడ పిల్లలు ఇది క్రికెట్ మనకు అది ఉంది అనమాట సెట్. సో దీంట్లో రెగ్యులర్గా వచ్చి ఈ సమ్మర్ మొత్తం పిల్లలు క్రికెట్ ఇక్కడే ఆడుతున్నారనమాట. ఆడి ఆడి నల్లగా కూడా అయిపోయి ఉన్నారు. బాగా మార్నింగ్ అటు వెళ్తున్నారు, ఇటు వెళ్తున్నారు, పాపం బయటనే ఉంటున్నారు ఈ మధ్య ఇంట్లో కంటే ఈ సమ్మర్ మొత్తం. సో అట్లా ఇంకా ఈవినింగ్ ఇటు పంపిస్తాను. ఇంట్లో ఉంటే టీవీ చూసుకుంటూ ఉంటారు బాగా, లేదా సిస్టమ్ చూసుకుంటూ ఉంటారు అనేసి ఇట్లా పంపిస్తానమాట ఫోర్ థర్టీకి. ఈరోజు సండే కాబట్టి వీళ్ళతో నేను కూడా వచ్చానమాట. సో ఇక్కడ చూడండి, ఈ కాంపౌండ్ వాల్ మాది.
దాని పక్కకి యెల్లో బిల్డింగ్ ఉందా, అది షూటింగ్ ప్రొడక్షన్ హౌస్ అనమాట. అంటే ఆహ్, షూటింగ్ సెట్ సెట్ కాదు, బిల్డింగే కంప్లీట్. అక్కడ షూట్స్ జరుగుతా ఉంటాయి. ఇవి ఈటీవీ షోస్ చాలా వరకు అక్కడే జరుగుతా ఉంటాయన్నమాట. సో, ఇక్కడ అది చూపించేలోపు మా అక్షయ్ వచ్చి మమ్మీ నేను ఆడుతుంది చూపి ఒకసారి అని చెప్తుండు. సో, అది చూపిస్తున్నా అనమాట. అయితే ఇదే అండి ఆ యెల్లో కలర్ బిల్డింగు. ఈ దగ్గరే ఆహ్, అది మా కంపౌండ్ వాలే. ఆహ్, మెరూన్ కలర్ కనిపిస్తుంది. దానికి ఆనుకొని ఉన్నది ఆ యెల్లో కలర్ బిల్డింగ్. ప్రెజెంట్ ఇప్పుడు షూట్ రన్ అవుతుంది అక్కడ. ఎందుకంటే ఆ సౌండ్స్ అంతా ఉన్నాయన్నమాట. నార్మల్‌గా ఏ షూట్ లేకపోతే కామ్‌గా ఉంటుంది. ఎలాంటి సౌండ్స్ ఉండదు. సో, ఏసీ, జనరేటర్ ఈ సౌండ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో, అయితే షూటింగ్ పక్కగా నడుస్తుంది. మనం వెళ్ళి చూడొచ్చు. కానీ మనకు అంత పెద్దగా ఏం ఇంట్రెస్ట్ లేదు చూడాలి అనేసి. ఎందుకంటే మేము ఉండే లోపలే చాలా పెద్ద పెద్ద మూవీస్ షూట్స్ అవుతా ఉంటాయన్నమాట. దాంతో ఇంట్రెస్ట్ పెట్టము. మా వాళ్ళు అస్సలు తీసుకెళ్లరు. ఆ! ఆడబోయి ఏం చూస్తారు అన్నట్టు ఉంటారనమాట. సో, అంత పెద్దగా ఆహ్, షూటింగ్ అంటే ఏ మాకు నార్మల్ అయిపోయిందనమాట. రెగ్యులర్‌గా షూటింగ్ విని, చూసి దగ్గరే అట్లా మాకు రొటీన్ అయిపోయింది. సో, అదే అండి ఆ బిల్డింగే. లోపల అయితే ప్రెజెంట్ షూట్ నడుస్తుంది. ఏం నడుస్తుందో మనకు తెలియదు. షూట్ అయితే రన్ అవుతుందనమాట. మొత్తం పెద్ద సౌండ్స్ ఇట్లా వస్తున్నాయి. సో, ఇప్పుడు నేను నా హ్మ్, నా నేను అనుకున్నది చేయగలుగుతున్నాను. నేర్చుకోబోయి అంటే మనం సాధిస్తామని డైలాగ్ కొట్టాను కదా భారీ భారీగా ఫస్ట్‌లో. సో, నిజమే అండి. డైలాగ్ కొట్టడం అని కాదు. అది నిజమే. సో, ఈ ఇదే చూడండి. నాకు సైకిలు కనీసం పట్టుకోవడం కూడా రాదు. నిజం చెప్పాలంటే ఈరోజు స్టిల్ టుడే ఈరోజు వరకు, ఈ డేట్ వరకి సైకిల్ పట్టుకోవాలన్నా బ భయమే. అయితే ఈ మా నా ఫ్రెండ్ లావణ్య ఉంది కదా! తను స్కూటీ నడుపుతుంది. అయితే నువ్వు కూడా నడుపురా అంటే నేను అస్సలు నడపను తల్లి, నాకు సైకిలే రాదంటే అన్నయ్య ఉండి సైకిల్ నేర్చుకో అన్నాడు. సరేలే సైకిల్ వాళ్ళదే ఉంది హనీది. నేర్చుకుందామని ఈరోజు టూ అవర్స్ నుంచి ఒకటే కష్టపడ్డా, ఒకటే కష్టపడ్డా. బ్యాలెన్సింగ్ వస్తలేదు, బ్యాలెన్సింగ్ వస్తలేదు, బ్యాలెన్సింగ్ వస్తలేదు. సో, ఆ పిల్లలు, మా వారు పడ్డ కష్టం పడ్డారండి ఈరోజు. సో, నేనేం చేస్తున్నా అంటే సైకిల్ మీద పడిపోతున్నా. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. మొత్తం వంగిపోతున్నా అనమాట. నాకు రాదు. సైకిల్ బ్యాలెన్సింగ్ నార్మల్‌గా పట్టుకోవడం రాదు. ఇట్లా కూర్చున్నానంటే గ్రేట్. నేను అనుకున్నాను అది ఎంత నేర్చుకుంటున్నా నాకు రాదు, నాకు రాదు అనే దాంట్లోనే నేను నేర్చుకుంటూ ఉన్నానన్నమాట. మా వారు, పిల్లలు పట్టుకొని, పట్టుకొని ఆంటీ మేమున్నాము, నువ్వు నడుపు, నువ్వు నడుపు అంటున్నారు. మా వారు కూడా నేను పట్టుకున్నాను, నడుపు, నువ్వు నడుపు, నువ్వు ఆగకంటుర్రు. కానీ మన భయం మనకుంటుంది కదండీ. సైకిల్ ముట్టుకోవడం నాకు హ్యాండిల్ చేయడమే రాదు, నార్మల్ పట్టుకోవడమే. అది నేను సైకిల్ నడపాలి ఈ రోజుకి ఈ రోజు అంటే మన వల్ల కాదు అనేసి ఉన్నాను. కానీ ఫైనల్‌గా సైకిల్ నడపడం కొంచెం వచ్చింది నాకు. నాకు నేను కొంచెం నడుపుకోగలుగుతున్నా అనమాట. అంటే అనుకోవచ్చు ఇప్పుడు నడుపుకొని ఏం చేస్తావు?
ఆ! ఇప్పుడు నేర్చుకొని ఏం చేస్తావు? కానీ వచ్చుండాలండి. మనిషికి జీవితంలో అన్నీ వచ్చుండాలి. ప్రతి దానికి ఒకరిని తోడేసుకొని పోలేం మనం. మనది మనం ఏదైనా చూసుకోవాలి. ఇప్పుడు నేను సైకిల్ నాకు వస్తే నేను స్కూటీ నేర్చుకోగలుగుతాను. అట్లా అనమాట. కొంచెం మనకి ఏదైనా నడపాలనే ఫియర్ వెళ్ళిపోతుంది మన నుంచి. సో, అట్లా ఫైనల్‌గా అయితే ఈరోజు ఒక టెన్ పర్సెంట్ నేను నేర్చుకున్నానండి. ఇందాక పక్కన స్కూటీ పోయింది చూసారా? అది నా ఫ్రెండే లావణ్య. తను స్కూటీకి వచ్చింది. తనకు సైకిల్ ముందే వచ్చంట. చూస్తున్నారా? నేను ఆ ఒక రెండు అడుగులు నడిపినా నాకు సైకిల్ నడపడం వచ్చింది అనేది నాకు హ్యాపీ లోపల. నేను నాకు నాకే నాకు వచ్చిందా? నేను నేర్చుకున్నానా సైకిల్? అయ్యో! అనిపిస్తుంది. నాకు నేను నేనే నమ్ముతలేను. ఇంత తొక్కుతున్నానంటే ఒక మెట్టయితే ఎక్కినాను. ఒక అడుగైతే ఎక్కినాననమాట. ఇంకా నేర్చుకుంటాను. ఇంకా ఫైనల్‌గా మొత్తం టోటల్‌గా నేను సైకిల్ నేర్చుకునేదాకా వదలను. ఇదేదో నేను ముందే ఆలోచించుకోవాల్సిందండి. హాలిడేస్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ డే వచ్చి ఆహ్, ఈ సైకిల్ నేర్చుకున్నాననమాట. మళ్ళీ గ్యాప్ ఇస్తే మళ్ళీ కొంచెం టైం పడుతుంది కదండీ మళ్ళీ. అది చూడండి మా ఫ్రెండ్ వాళ్ళు ఎట్లా తిరుగుతున్నారో స్కూటీ మీద. వాళ్ళు స్కూటీ మీద తిరుగుతుంటే నేను సైకిల్ మీద అనమాట. సో, కొంచెం నడుపుతున్నాను. స్టిల్ కొంచెం భయమైతుంది. ఇంకా పర్ఫెక్ట్ హ్యాండిల్ హ్యా- చేయడం రావట్లేదు. బ్యాలెన్సింగ్ చేయడం రావట్లేదనమాట. ఏదైతే అది మొత్తానికి ఎట్లయితే అట్లా అండి. మొత్తానికి ఫైనల్‌గా నేనైతే సైకిల్ నడుపుతున్నాననమాట. చూడండి, చూడండి, చూడండి నేనే నేనేనా అనిపిస్తుంది నాకు అది చూస్తుంటే. ఎంత హ్యాపీ ఉందో, ఎంత హ్యాపీ ఉందో ఈరోజు నాకు. నేను సైకిల్ నేర్చుకున్నాను. నాకు రాదు ఇది జీవితంలో నేను నేర్చుకోలేను. ఛీ! అందరు సైకిల్ నేర్చుకుంటున్నారు, చిన్నపిల్లలు తొక్కుతున్నారు అనేది ఉండే. కానీ ఫైనల్‌గా హమ్మయ్య! నేర్చుకున్నాను. సరే ఇంకా నేర్చుకోవాలి. ఇప్పుడైతే ఓకే. నేను సైకిల్ నేర్పుతున్నా, నాకు వచ్చిందనే ధైర్యంతో ఉన్నాను. అయితే సైకిల్ నేర్చుకొని అలసిపోయినామండి. హ్మ్. ఇక్కడే మా క్యాంటీన్ ఉంటుంది. లోపలే కెఫ్టేరియా ఉంటుంది. సో, ఆ కెఫ్టేరియాకి పిల్లల్ని తీసుకొని వచ్చాను. కానీ పిల్లల్ని తీసుకొని ఎప్పుడు రావద్దు. మా పిల్లలు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటుర్రు. అది తింటామంటారు, అది తినరు, అది తీసుకుంటారు, అది తినరు అట్లా అనమాట. ఫస్ట్ అయితే ఎంట్రీ ఈడ. రాగానే ఒక ఫోటో దిగుతున్నాం అనమాట అందరం కలిసి. ఫోటో దిగి ఇంకా లోపలికి వెళ్ళి ఆహ్, కూల్ డ్రింక్స్, గోలీ సోడా, ఐస్ క్రీమ్స్ అవి ఇవి తీసుకోవాలి. ఇక్కడ గోలీ సోడా బాగుంటుందండి. సో, పిల్లలందరూ గోలీ సోడా, గోలీ సోడా అంటున్నారనమాట. ఇంకా వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటున్నారు. మేమే కొట్టుకుంటాం, మేమే కొట్టుకుంటాం, మాకు అవసరం లేదు అని. సో, వాళ్ళు గోలీ సోడా కొట్టుకుంటున్నారు. భలే అంబియన్స్ భలే ఉందండి ఇక్కడ. మంచి చెట్లు, గ్రీనరీ, ఆ లైటింగు. మా దాంట్లోనే కెఫ్టేరియా ఉందంటే నమ్మలేము మనము. బయట చూస్తాం ఇట్లా మంచిగా రాయల్‌గా. సో, అది మా లోపలే ఉంటది. ఆహ్, మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు. కానీ డి- డిపార్ట్మెంట్ కాబట్టి ప్రతి ఎవ్రీడే వెళ్ళలేము. హాలిడేస్ అయితేనే ఎవ్వరు ఉండరు కాబట్టి కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. సో, ఇంక పిల్లల్ని ఎత్తుకొని వస్తే పిల్లలు మామూలుగా ఆగం చేయట్లేదనమాట. మామూలుగా బీభత్సం చేయట్లేదు.
సరేలే మా వారు తిడుతుంటారు, పిల్లల్ని అంత ఫ్రీడమ్‌గా పెంచొద్దు, పిల్లల్ని హైఫైకి అలవాటు చేయొద్దు అని. కానీ ఎప్పుడన్నా ఒకసారే కదా, వీక్లీ, మంత్లీ మేము రెగ్యులర్‌గా వెళ్ళాము, రొటీన్‌గా అస్సలు వెళ్ళాం. ఇదేదో మా అదృష్టానికి లోపల ఉంది కాబట్టి మేమేమో గ్రౌండ్కి వచ్చాం కాబట్టి అట్లా తీసుకొని వెళ్ళాం. కానీ స్పెసిఫిక్‌గా పిల్లల్ని తీసుకోవాలి, హైఫైగా పెంచాలి అని అనుకోము. కానీ అప్పుడప్పుడైనా చిన్న చిన్నగా ఇట్లాంటివి ఎక్స్పీరియన్స్ చెయ్య చేయించాలి, మనం కూడా చెయ్యాలి వాళ్ళతో పాటు అని అనుకుంటాం అనమాట. సో ఇదండి, నిజంగా మనం ఏదైనా అనుకుంటే అది జరుగుతుంది, జరిగేదాకా మనం కష్టపడాలి అని నేనైతే నమ్ముతున్నాను. ఈ రోజు నుంచి ఇంకా గట్టిగా నమ్ముతున్నా అనమాట. లేదు లేదు మనం అనుకుంటే సాధిస్తాం ఏదన్నా. సరే అంతే అండి, మీరు కూడా సపోర్ట్ చేయండి, వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి.